నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, ఉన్నతమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వత ప్రేమ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన నీ మాటలను ధ్యానించడానికి ప్రయత్నం చేస్తుండగా సహాయం దయచేయండి. నీ దాసుడనైన నాకు నీ మాటలు చెప్పగలిగే శక్తి సామర్థ్యాన్ని అనుగ్రహించండి. వినుచున్న నీ పిల్లలకు కూడా నాయన వివేచనను అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ పరిశుద్ధ గ్రంథములో నుండి ఆత్మీయ సత్యాలను మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథాన్ని చదవటం అంటే రాబోయే ఒక భవిష్యత్తును గురించి మంచి పునాది వేసుకున్నట్టే. పిల్లలు ఇప్పుడు బాగా చదువుతున్నారు అంటే తర్వాత వారి భవిష్యత్తు బాగుంటుందని ఎలా పెద్దలుగా మనం సంతోషపడతామో, అలాగే పరిశుద్ధ గ్రంథాన్ని మనం ధ్యానిస్తున్నాము అంటే రాబో కాలానికి మంచి పునాదిని మన కొరకు వేసుకున్నట్లే. ప్రేమన వారలారా, పరిశుద్ధ గ్రంథంలో అనేక సందర్భాలు, అనేక సన్నివేశాలు, రాజులు, వారి చరిత్ర, యుద్ధాలు, నమ్మక ద్రోహాలు, ఇలా ఎన్నో సందర్భాలతో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి దేవుడు మన కళ్ళ ముందు పెట్టాడు. కాబట్టి ఎప్పుడో జరిగినవి, ఎవరికో జరిగినవి అన్నట్లుగా కాకుండా ఇప్పటికీ మనల్ని బలపరచగలిగే ఉన్నతమైన సంగతులు అని లేఖనాల పట్ల దృష్టి సారించగలిగితే మనకు తెలిసిన సందర్భాలలో నుండి కూడా దేవుడు అనేకమైన తెలియని సత్యాలను మనకు నేర్పించగలడు ప్రేమన వారలారా. కాబట్టి ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథంలోనికి వెళ్ళి ఒక చక్కటి సందర్భాన్ని మనం చూడగలిగితే, సమూయేలు 2వ గ్రంథము 15వ అధ్యాయము 19వ వచనాన్ని దయచేసి చూడండి. రాజు గిత్తీయుడగు ఇత్తయిని కనుగొని, నీవు నివాస స్థలము కోరు పరదేశివై ఉన్నావు, నీవెందుకు మాతో కూడా వచ్చుచున్నావు? నీవు తిరిగిపోయి రాజున్న స్థలమున ఉండుము. దావీదురాజు గిత్తీయుడైన ఇత్తయితో మాట్లాడుతున్న మాట.
ఈ మాట ఏ సందర్భంలో మాట్లాడుతున్నాడు అంటే, అబ్షాలోము తిరుగుబాటు చేశాడు. అబ్షాలోము ఎవరో కాదు, కుమారుడే. ఎవరి బాధనైనా మనం తట్టుకోగలమేమో కానీ పిల్లలే మనకు ఎదురు తిరిగినప్పుడు ఆ బాధ తల్లిదండ్రులుగా మనం తట్టుకోగలమా? తట్టుకోలేం కదా ప్రేమను వార్లారా. దావీదు కూడా అబ్షాలోము తిరుగుబాటుకు తల్లడిల్లిపోయాడు. తనను రాజుగా ప్రకటించుకోవడానికి కొద్ది మంది మనుషులను ఏర్పాటు చేసుకొని, ఇదిగో నేను మీకు రాజునైతే బాగుండు అని నెమ్మది నెమ్మదిగా తిరుగుబాటును చేసి రాజు మీదికే యుద్ధం ప్రకటించినట్లుగా మనం చూడగలం. ఈ భయంకరమైన పరిస్థితులను బట్టి రాజైన దావీదు ఏం చేయాలో తోచనివాడుగా వెంట వెంటనే వేగంగా నిర్ణయం తీసుకుంటున్నాడు. మనం వెంటనే ఈ అంతఃపురాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. అబ్షాలోము ఏ క్షణమునైనా మన మీద పడొచ్చు, మనల్నందరినీ చంపేయొచ్చు. అంటే పదవి వ్యామోహం బంధాలను, తల్లిదండ్రులు అనే వివేచనను కోల్పోయేలా చేస్తుంది. ఈరోజు రాజకీయం కూడా అంతే ఉంది కదా. ఒకనాడు ఈ రాజరికపు వ్యవస్థలో పదవీ వ్యామోహం తల్లి తండ్ర కొడుక అనేది లేకుండా తండ్రి మీదనే తిరుగుబాటు చేసిన ఈ సందర్భాన్ని చూడండి. దావీదు గారు తల్లడిల్లిపోయాడు ప్రియమైన వారలారా. వెంటనే అంతఃపురాన్ని విడిచిపెట్టి కాలినడకన బయలుదేరాడు. నిజమే ప్రియమైన వారలారా, పిల్లలను పెంచి పెద్ద చేసి వారు గొప్పవారైతే చూడాలన్న కోరిక ప్రతి తల్లిదండ్రులు ఉంటుంది. కానీ పిల్లలు పెరిగి పెద్దయ్యాక సంపాదించిన ఆస్తుల కొరకు కొట్లాడుతూ సంపాదించిన తల్లిదండ్రులను పట్టించుకోకపోతే ఆ తల్లిదండ్రులు ఎంత వేదన చెందుతుంటారు. తల్లిదండ్రుల కష్టార్జితంతో చదువుకుని గొప్పవారై విదేశాలలో స్థిరపడి అదే తల్లిని తండ్రిని చూడటానికి రమ్మంటే కారణాలు చెప్పినప్పుడు తల్లిదండ్రులు ఎంత వేదన చెందుతారు. ఇలాంటి సందర్భాలు కోకొల్లలు సమాజంలో జరుగుతూనే ఉన్నాయి ప్రేమన వారలారా. పెరుగుతున్న కొద్దీ ప్రేమలు తగ్గిపోయినట్లుగా పిల్లలు పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రుల మీద ప్రేమలు తగ్గిపోతాయేమో కదా ప్రేమన వారలారా. ఆస్తుల మీద ఉన్నంత ప్రేమ తల్లిదండ్రుల ఆరోగ్యాల మీద ఉండదు ప్రేమన దేవుని పిల్లలారా. దావీదు కూడా చెలించిపోయాడు. ఒకవైపు తనతో ఉన్న వారి ప్రాణాల్ని రక్షించాలి, ఏం చెయ్యాలో పాలుపోని ఆ పరిస్థితుల మధ్య వేగంగా నిర్ణయం తీసుకుంటూ అంతఃపురాన్ని విడిచిపెట్టి కాలినడకన బయలుదేరాడు.
అలా వెళుతున్నప్పుడు ఇత్తయిని చూశాడు. వెంటనే దావీదు ఇత్తయితో మాట్లాడుతున్నాడు. ఇత్తయి, నువ్వెందుకు వచ్చావు? నువ్వు అంతఃపురంలోనే ఉండవలసింది కదా, అబీషాలోము దగ్గరనే నువ్వు ఉండవలసింది కదా, నీకు నివాసాన్ని అతడు ఇచ్చును కదా, నువ్వు రావలసినంత అగత్యము లేదు కదా. ఈ గిత్తీయుడైన ఇత్తయి ఎవరు అని మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే పరదేశి. నిన్నటి దినమే, అనగా దావీదు వెళుతున్నాడికి ముందు దినమే వచ్చాడు. ఎందుకంటే ఆశ్రయము కోరి వచ్చాడు, శరణార్థి. ప్రేమన వారలారా, తెల్లవారే ఇది జరుగుతుంది. నిన్ననే వచ్చిన నీవు మరలా నాతోటి రావలసినంత అవసరత లేదు, నువ్వు అక్కడే ఉండవలసింది కదా. ఎందుకంటే రాజు వల్ల, అనగా అబీషాలోము వల్ల నీకు ముప్పేమీ లేదు అన్నప్పుడు ఇత్తయి మాట్లాడుతున్న మాట నిజంగా చాలా ఉన్నతమైన మాట. ప్రియమైన దేవుని పిల్లలారా, ఎంత చక్కటి మాట మాట్లాడుతున్నాడో దయచేసి చూడండి. 21వ వచనం, ఇత్తయి, నేను చచ్చినను బ్రతికినను యెహోవా జీవము తోడు నా ఏలిన వాడవగు రాజువునగు నీ జీవము తోడు ఏ స్థలమందు నా ఏలిన వాడవవు రాజువునగు నీవుందువో ఆ స్థలమందే నీ దాసుడనైన నేనుందునని రాజుతో మనవి చేసెను. వెంటనే ఇత్తయి మాట్లాడుతున్న మాటలు చూడండి, ఎంత చక్కటి మాటలు. దావీదు పట్ల తనకున్న విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. దావీదు పట్ల తనకున్న ప్రేమను ప్రకటించుకుంటున్నాడు. ప్రేమను వారలారా, రాజా, నన్ను రావద్దు అని నువ్వు అనటానికి వీలు లేదు. ఎందుకంటే నేను చచ్చినను బ్రతికినను నా ఏలినవాడవగు నీతోనే, నీతోనే. ఇత్తయి దావీదు పట్ల ఉన్న విశ్వాసాన్ని, నమ్మకాన్ని నిజంగా ఆశ్చర్యం అవుతుంటుంది ప్రేమను వారలారా. గర్భాన పుట్టినవాడు దండెత్తి మీదికి వస్తుంటే పరాయి ప్రాంతంలో ఉండి వచ్చినవాడు నీతో పాటు నేను చావడానికి సిద్ధం అంటున్నాడు. కొడుకేమో చంపడానికి సిద్ధమవుతున్నాడు. శరణార్థిగా వచ్చిన ఇత్తయి నేను నీతో చావడానికి సిద్ధం అంటున్నాడు. ఎంత విచిత్రంగా ఉంది కదా ఈ సందర్భం. నిజంగా ఈ మాటలు ఇత్తయి గారికి ఉన్న విశ్వాసాన్ని దావీదు పట్ల చూడగలిగితే ప్రేమన దేవుని పిల్లలారా, నిజంగా దావీదు చరిత్రలో ఇలాంటి వారిని ఎంతోమందిని సంపాదించుకున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా.
దేవుడు తోడుగా ఉన్నప్పుడు నమ్మకమైన వారందరూ దావీదు దగ్గరికి దేవుడే చేర్చాడు. ప్రియమైన వారలారా, మనం దేవునికి ఇష్టముగా ఉండగలిగితే దేవుడు మనల్ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి తన పిల్లలను దరికి చేరుస్తారు. ఇత్తయి లాంటి చక్కని వాడు దావీదుతో ఉన్నాడు. ప్రేమన దేవుని పిల్లలారా, ఒకవేళ ఇత్తయి తన గురించి తాను ఆలోచించుకుంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నప్పుడు నాకెందుకు రిస్క్ అని అక్కడే ఉండిపోవచ్చు. అబిషాలోము వీరికేం ముప్పు కలిగించడు. అలాంటప్పుడు రిస్క్ ఎందుకు? ఒకవేళ అక్కడికి వెళ్ళిపోతే అబిషాలోముతో గొడవ, ఒకవేళ అబిషాలోముతో నేను చెయ్యి కలిపానని తెలిస్తే దావీదుతో గొడవ, ఇదంతా ఎందుకు అని తటస్థంగా ఏమీ ఉండిపోలేదు. తన విశ్వాసాన్ని దావీదు పట్ల కనపరుచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ప్రేమన వారలారా, దావీదు ఇత్తయికి ఏం చేశాడు? నిన్ననే కదా వచ్చింది, ఇంకా ఆశ్రయం ఏమీ ఇవ్వలేదు, ఇంకా వారికి కావలసినవన్నీ ఇవ్వలేదు, ఏమీ లేకపోయినా విశ్వాసాన్ని కనపరుస్తున్నాడు. చూసారా? అంటే దావీదు దేవునిలో ఉన్నాడు అని, దేవుడు తప్పగా దావీదును మరలా తీసుకొస్తాడన్న నమ్మకం ఇత్తయిలో ఉంది ప్రేమన వారలారా. అందుకే యెహోవా జీవము తోడు అంటున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. ఇత్తయి విశ్వాసం ఎంత గొప్పది ప్రేమన వారలారా, దయచేసి మీరు ఆలోచించండి. ఇత్తయి గారి విశ్వాసాన్ని ఆలోచించగలిగితే దావీదు కూడా చాలా సంతోషించాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు సైన్యాన్ని మూడు భాగాలుగా విభజించి సైన్యాలపై ఒక అధికారిగా ఇత్తయిని నియమించినట్లుగా మనం చూడగలం. సమూయేలు 2వ గ్రంథము 18వ అధ్యాయము మొదటి వచనము నుండి చూడండి. దావీదు తన యొద్దనున్న జనులను లెక్కించి వారి మీద సహస్రాధిపతులను శతాధిపతులను నిర్ణయించి జనులను మూడు భాగములుగా చేసి యోవాబు చేతి క్రింద ఒక భాగమును, సెరూయా కుమారుడగు అబీషై అను యోవాబు సహోదరుని చేతి కింద ఒక భాగమును, గిత్తీయుడైన ఇత్తయి చేతి క్రింద ఒక భాగమును ఉంచెను. ఎవరి సరసానున్నాడో ఒకసారి దయచేసి ఆలోచించండి. యోవాబు అబీషై సరసాన మరల గిత్తీయుడైన ఇత్తయి కనపడుతున్నాడు. అంటే దావీదు పట్ల ఎంత నమ్మకాన్ని కలిగి ఉంటే ఒక సైన్యాన్ని ఇత్తయి చేతి క్రింద ఉంచుతాడు. ఒక్కసారి మీరు ఆలోచించండి. విశ్వాసముతో ముందుకు వెళ్ళగలిగితే గొప్ప కార్యాలే జరుగుతాయి ప్రేమన దేవుని పిల్లలారా. ఈ సందర్భాన్ని మనం చదువుతున్నప్పుడు రూతు గ్రంథంలో ఉంటున్న మాట కూడా మనకు జ్ఞాపకానికి వస్తుంటుంది ప్రేమన వారలారా.
నయోమితో రూతు గారు మాట్లాడిన మాట ప్రియమైన వారలారా, దయచేసి ఆ మాటను కూడా ఒక్కసారి లేఖనాలలోనికి వెళ్ళి చూద్దాం. రూతు గ్రంథము మొదటి అధ్యాయము 16, 17 వచనాలను దయచేసి చూడండి. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటికే నేను వచ్చేదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందు చోటను నేను మృతి పొందెదను, అక్కడనే పాతిపెట్టబడెదను. మరణము తప్ప మరి ఏదైనను నిన్ను నన్ను ప్రత్యేకించిన ఎడల యెహోవా ఎంత కీడైనా చేయునుగాక అనేను. రూతు గారి చరిత్ర మనందరికీ తెలుసు. ఎలిమెలేకు నయోమి దంపతులు మోయాబు దేశానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఎలిమెలేకు చనిపోయాడు. అలాగే వివాహాలైన తరువాత మహల్లోను కిల్యోనులు కూడా చనిపోయారు. ప్రియమైన వారలారా, భర్త లేని దానిగా నయోమి ఇద్దరు కోడళ్ళు ఉండిపోయారు. వెళ్ళమనగానే ఓర్పా వెళ్ళిపోయింది. మరలా బెత్లెహేముకు తాను వెళ్ళడానికి సిద్ధపడుతున్నప్పుడు మాత్రము ఓర్పా వెళ్ళిపోయినా రూతు వెళ్ళలేదు. నువ్వు కూడా వెళ్ళిపోమ్మా, నీకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ నాన్నగారి దగ్గరికి వెళితే మరలా నీకు వివాహం చేస్తాడు అని చెప్పిన రూతు ఏమంటుందో చూడండి. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. 15, 16 వచనాలు 17 వచనాలలో రాయబడిన మాట. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు మృతి పొందు చోటనే నేనును మృతి పొందెదను. నిన్నెక్కడ పాతి పెడతారో నన్ను కూడా అక్కడే పాతి పెట్టాలి. ఏమంటే నయోమి పట్ల ఆమెకున్న ప్రేమ, దేవుడి పట్ల నయోమిని చూస్తూ ఆ విశ్వాసాన్ని ఎలా కలిగి ఉందండి రూతు? ఆలోచించండి. రూతుకేమైనా తెలుసా, నేను బెత్లెహేముకు వెళితే బోయాజు నన్ను వివాహం చేసుకుంటాడు, నా జీవితం చక్కబడుతుందని తెలుసా? తెలియదు. కానీ విశ్వాసము కలిగి ఉన్నది, ఏమైనా పర్వాలేదు అని. ఇత్తయికి తెలుసా, అంతఃపురాన్నే విడిచిపెట్టి దావీదే పారిపోయే పరిస్థితులలో ఉన్నప్పుడు దావీదు నాకేం చేయగలడు అని ఇత్తయి లోక జ్ఞానంతో ఏమైనా ఆలోచించాడా? లేదు. దావీదు వెనకాల దేవుడున్నాడు కాబట్టి నేను దావీదుతో ఉండాలి అని దావీదు పట్ల ఉన్న విశ్వాసాన్ని చూడండి. దావీదు నమ్మిన దేవుడు గొప్పవాడు అని ఎలా లోబడుతున్నాడో చూడండి. చావైనా బ్రతకైనా నీతోనే అంటున్నాడు ప్రియమైన దేవుని పిల్లలారా.
ఈ రెండు సందర్భాలను చూడగలిగితే ఒకరు నయోమితో మాట్లాడుతున్నారు, ఇంకొకరు దావీదుతో మాట్లాడుతున్నారు. మనుషుల పట్లనే ఇంత విశ్వాసాన్ని కలిగి ఉంటే మనం దేవుని పట్ల ఎంత విశ్వాసాన్ని కలిగి ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా. సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి ఆయన ఈ భూమి మీదికి మనల్ని తీసుకొని వచ్చాడు, మనల్ని పెంచుతున్నాడు, పోషిస్తున్నాడు, కంటికి రెప్పలా మనల్ని కాపాడుతున్నాడు. తన కుమారుడైన యేసుక్రీస్తును భూమి మీదికి పంపించి మనకు రక్షణను అనుగ్రహించాడు. యేసుక్రీస్తు రక్తములో కడగబడి విశ్వాసులుగా ఈరోజు సంఘ సహవాసంలో ఉంటున్నాం. విశ్వాసులు అని పిలిపించుకుంటున్న మనం ఇంత విశ్వాసాన్ని కలిగి ఉన్నామా ప్రేమన దేవుని పిల్లలారా? ఆలోచించండి. చావైనా బ్రతకైనా దేవునితో అన్నంతగా మన విశ్వాసం ఎదిగిందా? ఆలోచించండి ఒక్కసారి. మేలైనా కీడైనా ఏదైనా పర్వాలేదు, దేవునిలో నేను ఉండాలి అన్న స్థితికి మనం వచ్చామా? వారికి తెలిసిన కొన్ని సందర్భాలను బట్టే అంత విశ్వాసాన్ని కలిగి ఉంటే, లేఖనాలు తెలుసు, యేసుక్రీస్తు తెలుసు, యేసుక్రీస్తు త్యాగం తెలుసు, ఇప్పటి వరకు దేవుడు మన జీవితంలో చేసిన అనుభవాలు బోల్డన్ని మనకున్నాయి. ఉద్యోగాల విషయంలో, వివాహాల విషయంలో, గర్భఫలాల విషయంలో, ప్రమాదాల విషయంలో ఎన్ని దేవుడు నాకు ఏ మేలు చేయలేదని చెప్పగలిగేవారు ఎవరైనా ఉన్నారా ప్రపంచంలో? నమ్మిన వారు కానివ్వండి, నమ్మని వారు కానివ్వండి. నమ్మని వారు ఇదిగో లేదు అంటారేమో, కానీ దేవుడు చేసిన సహాయం వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఆ మాట అంటారు. మరి యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించిన మనము ఆయన ఎన్నో సందర్భాలు, ఎన్నో మేలులు మనకు చేశాడు. కష్టాలలో కన్నీళ్లను తుడిచాడు కదా, సంతోషంలో రెట్టింపు చేశాడు. అలాంటప్పుడు ఇలాంటి విశ్వాసాన్ని మనం ఎందుకు కనపరచకూడదు? ఒక్కసారి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఒక కుక్క ఎంగిలి మెతుకులు వేసినందుకే మన పట్ల విశ్వాసాన్ని కలిగి ఉంటూ మన ఇంటి చుట్టూ కాపలాగా తిరుగుతుంది అని మనం మాట్లాడుకుంటాం కదా. దేవుడు ఎంగిలి మెతుకులు వేశాడా మనకి? లేదే. ఈ ప్రకృతిని మన కొరకు కలిగించి కాళ్ళ కింద పెట్టాడు. తన గుండెల్లో మనల్ని పెట్టుకున్నాడు. రక్షణ కొరకు యేసుక్రీస్తు ప్రాణాలను సిలువలో బలిపెట్టాడు. ఇదంతా మన కోసం చేయలేదా? ప్రకృతిని ఎవరి కోసం చేశాడు? మన కోసమే. యేసుక్రీస్తును సిలువలో వ్రేలాడదీశాడు. ఎవరి కోసం? మన కోసమే. పరలోకాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఎవరి కోసం? మన కోసమే.
తల్లిదండ్రులైనా పిల్లలు ఎదిగిన తర్వాత మమ్మల్ని చూస్తారో లేదో అని కాస్త ఆస్తులు వారి పేరు మీద పెట్టుకుంటారేమో కానీ దేవుడు తన పేరు మీద ఏమన్నా పెట్టుకున్నాడా? పరలోక రాజ్యమే మీది అన్నాడు. ప్రియమైన వారలారా, పరలోక రాజ్యం నాది అని ఎక్కడైనా రాసుకున్నాడా? నేనుంటున్నాను, మీరు బ్రతికి ఇక్కడికి వస్తే ఈ పరలోక రాజ్యమే మీది అంటున్నాడు. ఇన్ని చేసిన ఆయనకు విశ్వాసముతో ఉండలేకపోతున్నామా ప్రేమన దేవుని పిల్లలారా? అనుమానాలు, అపార్థాలు, దేవుని నుంచి విడిపోవడాలు, రావడాలు ఇవేనా మన జీవితంలో? వద్దు ప్రేమన దేవుని పిల్లలారా, ఒక ఇత్తైలా తండ్రితో నువ్వు మాట్లాడగలవా? దేవా, నా కొరకు ఎన్నో చేశావు, చావైనా బ్రతకైనా నీకోసమేనయ్యా. ఒక రూతు వలె నువ్వు మాట్లాడగలవా? నేను విశ్వసిస్తున్నాను, నేను నీ కొరకు నేను బ్రతకగలను అని ఆ నమ్మకం నీ హృదయాలలో కలుగుతుందా చెప్పండి. దయచేసి ఆలోచించండి. ఈ లేఖనాల్ని మీ హృదయంలో పెట్టుకోవడానికి ప్రయత్నము చేయండి ప్రియమైన దేవుని పిల్లలారా. తండ్రి పట్ల యేసుక్రీస్తుకున్న విశ్వాసము చాలా గొప్పది ప్రియమైన వారలారా, చాలా గొప్పది. ఆయన చెప్పిన మాట, నా తండ్రి నాకు తోడయున్నాడు గనుక నేను ఆయనకిష్టమైనవి ఎల్లప్పుడూ చేస్తాను. నా తండ్రి నాకు తోడై ఉన్నాడు, ఆయన కొరకు నేను ప్రాణం పెడతాను, ఎందుకంటే మరలా ఆయన నన్ను తిరిగి లేపగలిగే సమర్థుడు. యేసుక్రీస్తుకున్న విశ్వాసము చూడండి. తర్వాత కలగబో బహుమానమునందు మోషే గారు దృష్టి ఉంచినట్లుగా ఇదిగో అవమానాలను నిర్లక్ష్య పెట్టాడు. ఎందుకో తెలుసా? తరువాత తనకొక బహుమానము ఉంది అని. ప్రేమన దేవుని పిల్లలారా, క్రైస్తవ జీవితంలో దేవుని కొరకు బ్రతుకుతున్న మనం ఏదో బ్రతికేస్తున్నాము అంటే బ్రతికేసినట్లుగా ఉండనే ఉండకూడదు. పిల్లలు కళ్ళ ముందు ఎదుగుతున్నప్పుడు మరి విశ్వాసంలో మనం ఎదగాలి కదా. ఆలోచించండి. మరే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి భలే ఎదిగావురా అన్నప్పుడు, మరి పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి నీ విశ్వాసపు పరిస్థితి ఏంటి? ఏమంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పెన్షన్ కాస్త ఎక్కువైందండి, పర్వాలేదండి అని చూసి సంతోషపడుతున్నావు కదా. మరి పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరపు నీ విశ్వాసపు స్థాయి ఏంటి? 6 నెలలకొకసారి, సంవత్సరానికి ఒక్కసారి మన మెడికల్ చెకప్లు చూసుకొని అన్నీ నార్మల్గానే ఉన్నాయని సంతోషపడుతున్నావు కదా. మరి సంవత్సరానికి ఒక్కసారైనా నీ విశ్వాసాన్ని పరీక్షించుకొని అసలు ఎలా ఉండగలుగుతున్నాను దేవుని కొరకని ఆలోచిస్తున్నావా? ఇంకా ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతులు ఇవేనా?
దాచుకోవడాలు, నాదనుకోవడాలైనా? ఈ లోకంలో మనదంటూ ఏముంది? మనం చావగానే మనవి మన పిల్లల పరమైపోతుంది. మనవన్నీ ఒకప్పుడు ఉండేటివిగా మారిపోతాయి. ప్రేమన దేవుని పిల్లలారా, అద్దు, మనం విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఒక రూతు విశ్వాసాన్ని, ఒక ఇత్తయి విశ్వాసాన్ని మనం ఎందుకు కలిగి ఉండకూడదు? ఒక్కసారి చెప్పండి. లేఖనాలు, మాటలు మనం వింటున్నప్పుడు, మనం చదువుతున్నప్పుడు రాబోయే జీవితాన్ని గురించి ఆశ. ఇత్తయి వచ్చింది ఆశ్రయము కొరకు, కానీ మనము దేవుని దగ్గరికి శరణార్థిగా వచ్చాము. దేని కొరకు? ఈ భూమి మీద ఆశ్రయం మాత్రమే కాదు ప్రేమన వరలారా, పరలోకంలో ఆయనతో ఉండాలి. అలాంటప్పుడు ఎంత విశ్వాసాన్ని కనపరచాలి. యుద్ధం ముగిసిన తర్వాత మరలా అబిషాలోము చంపబడి దావీదు అంతఃపురానికి చేరుకున్న తర్వాత నిజంగా ఇత్తయిని ఎంత ఘనంగా ఆయన సముచితమైన స్థానాన్ని కల్పించి ఉండాలి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు? విశ్వాసాన్ని కనపరిచాడు గనక. మనము కూడా కొద్ది కాలము బ్రతికినంత కాలము విశ్వాసాన్ని కనపరిస్తే పరలోకపు తన సింహాసనం మీద కూర్చోబెట్టగలిగిన సమర్థుడు దేవుడు. అందుకే విశ్వాసాన్ని విడిచిపెట్టద్దు ప్రేమన వారలారా. లోకమంతా ఒకవైపు, నువ్వు ఒకవైపున్న దేవుడు నీ వైపు ఉంటే ఆ విశ్వాసముతోనే మన జీవితాన్ని ముగించుకోవాలి ప్రేమన దేవుని పిల్లలారా. ఆ విశ్వాసాన్ని మనము కలిగి ఉండటానికి ప్రయత్నం చేస్తుండాలి. దుష్టుడు అనేక రకాలుగా మనల్ని మోసగించడానికి ప్రయత్నం చేస్తుంటాడు. అనేక రకాలుగా మన విశ్వాసంలో దిగజారిపోవడానికి అనేక సందర్భాలలోనికి మనల్ని తీసుకుని వెళతాడు. ఏది జరిగినా దేవుని మీద మాత్రం ఏమండి నమ్మకాన్ని అస్సలు విడిచిపెట్టకూడదు ప్రేమన దేవుని పిల్లలారా. ఇదిగో దేశాన్ని విడిచిపెట్టింది విశ్వాసముతో ప్రేమన వారలారా. అదేవిధంగా ఇదిగో అబిషాలోము అంతఃపురంలో ఆ పరిసర ప్రాంతాలలో ఉండటానికి ఇష్టపడలేదు దావీదు పట్ల విశ్వాసముతో. మనము కూడా మనకున్న విశ్వాసముతో ఈ లోకాన్నే విడిచిపెట్టి పరలోకానికి వెళ్ళవలసిన వారము అని దేవుని ప్రేమను బట్టి విశ్వాసములో స్థిరపడుతూ ఎదుగుతూ ప్రేమన వారలారా, దేవుడుంటున్న పరలోకానికి వెళ్ళాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని కోరుకుంటూ మనము కూడా ఒక రూతు విశ్వాసాన్ని, ఒక ఇత్తయి విశ్వాసాన్ని కలిగి ఉండుటకు ప్రయత్నం చేయాలి అని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ బ్రతిమిలాడుతూ ప్రాధేయపడుతూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలను నాయన మా హృదయంలో మీరు పెట్టారు.
ఒక ఇత్తయి, ఒక రూతు చక్కటి విశ్వాసాన్ని కలిగి నిన్ను ఆనుకొని నాయన వారి జీవితాలు వర్ధిల్లాయి నాయన. మేము కూడా నాయన ఎట్టి పరిస్థితులలో విశ్వాసాన్ని పోగొట్టుకోకుండా నాయన విన్న మాటలన్నీ మా హృదయాలలో పదిలపరుచుకొని నీ కొరకు బ్రతకగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. ఈ శాశ్వత ప్రేమ కార్యక్రమాలను కొనసాగించగలుగుటకు నాయన మా దగ్గర శక్తి సామర్థ్యాలు వనరులు లేవు నాయన. అయినప్పటికీ కేవలం నీ ప్రేమను బట్టి నాయన నీ పిల్లల్ని ప్రేరేపిస్తూ మీరు అందిస్తున్న సహాయ సహకారాలను బట్టి నాయన మా వినయముతో కూడిన నాయన తండ్రి కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన నీ పిల్లలకు నాయన చక్కటి ఆయుష్ను, ఆరోగ్యాలను, కుటుంబంలో క్షేమమును, నెమ్మదిని అనుగ్రహించండి. ఇంకనూ నీ సేవలో బలమైన సాధనములుగా వాడుకొనమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం తండ్రి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. అనేకులు ఈ మాటలు వింటున్నాయన నీ సన్నిధిలో ఉంటూ నాయన ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి. దుర్వ్యసనాలతో కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్న నీ పిల్లలతో మీరు మాట్లాడండి. కుటుంబానికి ఆనందాన్ని కలిగించండి తండ్రి. భార్యాభర్తల మధ్య నాయన గొడవలు జరిగి సమాధానము లేని స్థితిలో ఉంటున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నీ వాక్కులతో సమాధానాన్ని అనుగ్రహించండి తండ్రి. యవన కాలంలో ఉంటున్న పిల్లలు తల్లిదండ్రులకు లోబడగలిగే మంచి మనస్సునివ్వండి నాయన. దీర్ఘకాలపు వ్యాధులతోనూ నాయన తండ్రి ప్రమాదాల బారిన పడి చికిత్స పొందుతున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కుటుంబాలలో అందరూ రక్షణలోనికి రాగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతున్నాం. ఉన్నతుడా, మహోన్నతుడా, పరిశుద్ధమైన ఘనమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఇంకను అనేక సంగతులు మేమందరము కలిసి ధ్యానించగలిగే భాగ్యాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడైయుండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.